మూడో ప్రదక్షిణ. మూడు ప్రదక్షిణ అనంతరం కూడా దంపతులుగా కూర్చోవాలి. ఎవరి బిందె వారు ముందు పెట్టుకొని, ఎవరి మంగళహారతి వారు ముందు పెట్టుకొని, దంపతులుగా భర్తకు భార్య ఎడం వైపు కూర్చొని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతా కంఠమహేశ్వర స్వామి పూజ కార్యక్రమంలో పంచామృత అభిషేక మహోత్సవంలో భాగంగా పాల్గొనాలి. మూడు ప్రదక్షిణ అనంతరం కూడా దంపతులుగా భర్తకు భార్య ఎడం వైపున కూర్చొని, ఎవరి జలబిందె వారు ముందుంచుకొని, ఎవరి మంగళహారతి వారు ముందుంచుకొని దంపతులుగా కూర్చోవాలి. బిందెలు నడవాలి, బిందెలు నడవాలి. ఇక్కడ ఆగిండ్రు, మాతాస్వాములు ఆగిండ్రు. బిందెలు నడవాలి. మూడో ప్రదక్షిణంతో కూడా దంపతులు కూర్చోవాలి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. దయచేసి చుట్టాలు, బంధువులు, చిన్నపిల్లలు కూర్చున్న వారు వచ్చినటువంటి వారికి స్థలం ఇచ్చి కూర్చోండి. ముందుగా దంపతుల ప్రాధాన్యత, చిన్నపిల్లలు కానీ చుట్టాలు పక్క జరిగి ఈ ముందు భాగంలో దంపతులు కూర్చోవడానికి స్థలం ఇవ్వండి. పూజలో కూర్చున్న వాళ్ళు ఈ ముందు భాగంలో మండపం ముందు కూర్చోవాలి. కాబట్టి భక్తులు సహకరించాలి. మీరు పక్క జరగండమ్మా, ఎదురున్న వాళ్ళు, చిన్నపిల్లలు పక్క జరగండమ్మా. పిల్లలు పక్క జరగండి, పిల్లలు పక్క జరగండి. డప్పులు, డప్పులు, డప్పులు. డప్పుల వారు మీరు సైడ్ రండి, ఇటు రండి. డప్పుల వారు రాజు ఈ పక్కన. మాతాస్వాములు ముందుకు రండి. ఎవరి సాపులో వారు కానీ స్థలం ఉన్న చోట అందరూ కూడా మండపం ముందు ఆ కింద భాగాన ఈ టెంట్ కింద, పాండ కింద దంపతులుగా అందరూ కూర్చోవాలి. వారు ముందు పెట్టుకొని, ఎవరి బిందె వారు ముందు పెట్టుకొని.